Hi friends, నేను మీ అను. మొన్న వీడియోలో హైదరాబాద్ టు badrachalam ఎట్లా వెళ్ళామో చూపించాం కదా. సో ఇప్పుడు badrachalam నుంచి పర్ణశాల ఎట్లా వెళ్తున్నామో చెప్తాను. అయితే ఆటో మాట్లాడడానికి మా హస్బెండ్ వెళ్ళారు. ఆ ఆటో డ్రైవర్ పర్ణశాలకు వెళ్ళే దారిలో ఒక టూ విజిటింగ్ ప్లేసెస్ ఉంటాయి, అవి కూడా చూపిస్తా. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు badrachalam రాముల వారిని దర్శించుకోవచ్చు అని అన్నారు. అయితే ఆటో డ్రైవర్కి ఎనిమిది వందలు అడిగారు మొత్తం చూపించి తీసుకురానికి. ఆఫ్టర్నూన్ లంచ్ ఏం చేయలేదని డ్రైవర్ అని ఒక మంచి హోటల్ దగ్గర ఆపమని చెప్పాం. అయితే భద్రాచలంలోనే శ్రీ సాయి బాలాజీ హోటల్లో ఫుడ్ బాగుంటుందని తీసుకెళ్లారు. సరే అని మీల్స్ అడిగితే half meals hundred rupees and full meals one ten అన్నారు. టేస్ట్ ఎట్లా ఉంటుందో తెలియదు కదా అని హాఫ్ మీల్స్ తీసుకున్నాం. అయితే ఫుడ్ మాత్రం టేస్ట్ చాలా బాగుంది. ఇన్కేస్ మీరు ఎప్పుడైనా వెళ్తే ఒకసారి విజిట్ చేయండి. హోటల్ పేరు శ్రీ సాయి బాలాజీ హోటల్. సో తినేసాక మళ్ళీ స్టార్ట్ అయ్యాం. వెళ్ళే దారిలో వర్షం కూడా ఫుల్గా స్టార్ట్ అయింది. వర్షంలో ఆటో జర్నీ సూపర్గా అనిపించింది. అయితే పర్ణశాలకు వెళ్ళే దారిలో మేము ఫస్ట్ విజిట్ చేసిన ప్లేస్ వచ్చేసి చిన్న Arunachalam అంటండి. ఎంట్రన్స్ అయితే ఇదిగో ఇలా ఉంది. టెంపుల్ మాత్రం చూడడానికి చాలా బాగుంది. టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఇట్లా సైడ్ నుంచి గుడి చుట్టూ తిరిగి వెళ్ళాలి. సో ఈ టెంపుల్ని చూసాక అనిపించింది పరమేశ్వరుని ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు అని. గోపురం చుట్టూ ఉన్న గుడి ప్రాంగణంలో శివలింగాలను మరియు వాటి పేర్లతో నిర్మించారనమాట. చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఇక్కడికి వస్తే కొన్ని కొన్ని విషయాలు కూడా తెలుస్తాయి, అంటే ఏ రాష్ట్రంలో ఏ విధంగా పిలుస్తారు శివుణ్ణి అనేది. ఒకసారి చూడండి మీరు కూడా. చుట్టూ ఉన్న విగ్రహాలను దర్శించుకున్న తర్వాత మెయిన్ గోపురం దగ్గర ఉన్న శివలింగాన్ని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. దర్శనం అయిపోయాక అనిపించింది. సో చిన్న Arunachalam అనే పేరు పెట్టినందుకు అరుణాచలాన్ని చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. గుడి అయితే చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయండి ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఇప్పుడు చిన్న Arunachalam నుంచి మేము సెకండ్ ప్లేస్ విజిట్ చేయడానికి వెళ్తున్నాము. ఆ ప్లేస్ ఏంటంటే మన సీతమ్మ తల్లి నదిలో స్నానం చేసి చీర ఆరేసుకున్న ప్లేస్ అంట. అదేదో చూపించి నాకు తీసుకెళ్తున్నారు డ్రైవర్ అన్న.
ఈ ప్లేస్ లోపలికి వెళ్ళని చాలా బాగుందండి. చుట్టూ కూడా పొలాలతో పచ్చ పచ్చని చెట్లతో ఉంది. మధ్యలో ఒక సన్న రోడ్డు. మేము వెళ్ళే టైంకి అయితే వర్షం అయితే పడలేదు, తగ్గిపోయింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ రోడ్లో వెళ్తుంటే. ఈ ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఆటో పార్క్ చేసి ఇలా స్టెప్స్ దిగి కిందకి వెళ్ళాలి. ఇక్కడైతే ఒక నోటీస్ బోర్డు పెట్టారు, ఇక్కడ సీతమ్మ తల్లి స్నానం చేసిన ప్లేస్లో మొబైల్స్ వాడకూడదని. కానీ మా హస్బెండ్ మీకు అందరికీ చూపించాలనేసి మొత్తం అంతా షూట్ చేశారు. మేము ఇట్లా ఇక్కడ వెళ్తూ ఉంటే అక్కడ ఒక ఆయన స్టోరీ చెప్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ, అంటే ఏ ప్లేస్లో ఏం జరిగింది అనేది.
వీటినే అమ్మవారు బొట్టుగా పెట్టుకున్నారు. అంతటి పవిత్రమైన రాళ్ళు కావాలి అనుకున్న వారికి అక్కడ దేవస్థానం గుమస్తా గారు ఉన్నారు, అవి కావాలన్న వారికి ఇస్తారు. వాటిని పూజా మందిరంలో పెట్టుకుని ఏదైనా శుభకార్యానికి కానీ మంచి పనికి కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఆ సీతమ్మ తల్లిని తలుచుకొని బొట్టు పెట్టుకుని ఆ రాయిని రబ్ చేస్తే ఒకటి రాయి రబ్ చేస్తే కుంకుమ వస్తుంది, ఒక రాయిని రబ్ చేస్తే పసుపు వస్తుంది. ఆ బల్ల మీద ఉన్న వాటిని రబ్ చేసి మీరు బొట్టుగా కూడా పెట్టుకోండి.
అయితే ఇక్కడ శూర్పణఖ అనే రాక్షసికి ముక్కు చెవులు క్లో కోసిన ప్రదేశం అంటండి ఇదంటండి, ఇక్కడ ఉంటుందంట. అలాగే ఇక్కడ గీత కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చి రాముల వారు ఉత్తరయం అంట. ఉత్తరయం అంటే రాముల వారు ఆ శరీరం కనిపించకుండా ఒక టవల్ లాగా ఉంటుంది కదండి, అది దీన్ని ఉత్తరయం అంటారంట. దీన్ని రాతి పళ్ళెం అంటారంటండి. అంటే సీతమ్మ వారు రాముల వారికి పళ్ళు పలహారాలు ఈ ఈ పళ్ళెంలోనే పెట్టి పెట్టేవారంట. సో దాన్ని రాతి పళ్ళెం అని పిలుస్తారు. సో ఆ పళ్ళానికి దండం పెట్టుకొని ఎవరైనా కానుకలు సమర్పించే వాళ్ళు ఉంటే సమర్పించుకోమని చెప్తున్నారు అక్కడ కూర్చొని.
సో అక్కడి నుంచి కొంచెం ఇలా ముందుకొస్తే ఇక్కడేనంటండి మన సీతమ్మ తల్లి స్నానం చేసి చీర ఆరేసుకున్న ప్రదేశం అంట ఇది. అగో అక్కడ చారలా కనిపిస్తుంది కదా వరుసగా, అదే అంట ఆ సీతమ్మ వారి చీర. దాన్ని తొక్కకూడదని కింద పరదాలు వేశారు. సో వచ్చిన భక్తులందరూ ఆ పరదాల మీద అడుగు వేసుకొని వెళ్తున్నారు. ఇదంతా కూడా సీతమ్మ వారి చీరే. ఇక్కడ మేము వాటర్ పక్క నుంచి సీతమ్మ తల్లిని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. ఇక్కడైతే సీతమ్మ తల్లి వారు చాలా అందంగా కూర్చొని ఉన్నారండి. రియల్గానే నది వైపు చూస్తూ కూర్చున్నట్టుగా ఉన్నారు. చాలా మంచిగా అనిపించింది సీతమ్మ వారిని దర్శించుకోవడం. ఇట్లా అమ్మవారిని దర్శించుకొని కొంచెం అలా ముందుకు వెళ్తే అక్కడ శూర్పణఖను చెవులు ముక్కు కోసిన ప్లేస్ అంటన్నది. అక్కడికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందనేది ఒకసారి. ఈ ఫోటో ఏంటంటే మనం పర్ణశాల వెళ్తే అక్కడ ఇటువంటి విగ్రహాలన్నీ ఉంటాయంటండి. ఈ ప్లేస్లన్నీ చూడొచ్చంట. సో ఇక్కడైతే పెట్టారు, వీటిని కూడా దర్శించుకోమని. ఇవి చూస్తే అర్థమవుతుంది అక్కడ ఎంత బాగుంటుందో అనేది. మేము చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాము. అయితే ఇక్కడ ఆయన ఏం చెప్తున్నారంటే ఈ సర్కిల్లో ఉన్న ఒక మూడు రాళ్ళు తీసుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఎడమ చేతితో వెనక్కి వేయమంటున్నారండి. ఏమనంటే సీతమ్మ వారిని కోరుకుంటూ, అమ్మ నీలాంటి కష్టాలు ఏ ఆడపిల్లకి రాకూడదని కోరుకుంటూ వేయమన్నారు. మేమైతే అందరూ వేసాము ఇవి. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసామండి ఆటో దగ్గరికి. బ్యాక్ సైడ్ నుంచి దీనికి దారి ఉంది రోడ్డు మీద వెళ్ళనీకి. అక్కడిని వచ్చేసి ఇక్కడ కొన్ని ఫోటోలు దిగాము. ఈ రోడ్డు మీద కొంచెం ప్లేస్ బాగా అనిపించింది. ఒక రెండు మూడు ఫోటోలు దిగి వెంటనే పర్ణశాలకి స్టార్ట్ అయిపోయాము.